ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు శ్రమలను ఎందుకు అనుమతిస్తాడో మీకు తెలుసా అండి? ఈరోజు దేవుడు మన జీవితంలో శ్రమలను ఎందుకు అనుభవిస్తాడో గురించి తెలుసుకుందాం. ఒకటో పేతురు ఒకటి ఏడులో మీ విశ్వాసమును పరీక్షించబడుట బంగారమును శుద్ధి చేయనట్టు మీ విశ్వాసమును బలపరచుటకు. దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. ఏమనగా మన విశ్వాసాన్ని పరీక్షించటానికి, మనం శుద్ధి చేసి మన విశ్వాసాన్ని బలపరచటానికి దేవుడు మనకు శ్రమలు ఇస్తాడంటండి. బంగారాన్ని మరి అగ్నిలో వేసినప్పుడు ఏమవుతుందండి? అది శుద్ధి చేయబడుతుంది. అలాగే శ్రమలను మన విశ్వాసాన్ని శుద్ధి చేస్తాయి. ఉదాహరణ చూసినట్లయితే మన యోబు యోబు గారు మరి ఎన్ని శ్రమలను అనుభవించి ఉన్నారండి. ఈ లోకంలో అన్నీ కోల్పోయారు. భార్యలను, బిడ్డలను, మరి ఆస్తి అంతటినీ కోల్పోయినప్పటికీ దేవుని సన్నిధిలో విశ్వాసాన్ని మాత్రం బలపరుచుకున్నారు. విశ్వాసంలో ఎప్పుడూ కూడా మరి తగ్గలేదండి. దేవునికి సమీపంగానే బ్రతికి ఉన్నారు యోబు గారు. ఆయన కూడా అంటారు, నేను నాకు శ్రమలు వస్తున్నాయంటే నేను ఇంకా శుద్ధ సువర్ణముగా మార్చబడుతున్నానని చెప్పి మాట్లాడతారు. అలాగా మనలో విశ్వాసాన్ని బలపరచటానికి దేవుడు మనకి శ్రమలను అనుమతిస్తాడంటండి. రెండవదిగా చూసినట్లయితే శ్రమలు మనలో సహనాన్ని, మన స్వభావాన్ని తయారు చేయడానికి ఉపయోగ ఉపయోగపడుతుందంటండి. శ్రమ వచ్చినప్పుడు ఏం చేస్తాం? మన సహనం కలిగి సహనంగా ఉంటున్నామా లేదా అనేది మనకి పరీక్షించుకోవాలండి. రోమాకు రోమీయులకు రాసిన పత్రిక ఐదు మూడు నాలుగులో చూసినట్లయితే శ్రమ సహనమును, సహనము స్వభావమును, స్వభావము నిరీక్షణను ఉత్పత్తి చేస్తుంది అని చెప్పి రాయబడి ఉన్నది. శ్రమలు లేకపోతే ఎదుగుదల ఉండదండి మనకి. దేవుడు పరిస్థితులను ఉపయోగించి మనలో ఉన్నతమైన స్వభావాన్ని తయారు చేస్తాడు. మరి చూసినట్లయితే మరి యోసేపు గారు చూడొచ్చండి, మరి ఎంతో మరి శ్రమలు అనుభవించారు. వారు అన్నరందరూ ద్వేషి ద్వేషించేసినప్పటికీ, ఆయన అమ్మి వేసినప్పటికీ, బానిసగా వెళ్ళినప్పటికీ, మరి జైల్లో ఉన్నప్పటికీ అన్నిటికీ అనేక శ్రమలు అనుభవించారు. కానీ చివరికి ఏం చేశాడండి? రాజ్యానికి రెండో వ్యక్తిగా మరి అది ఆయన పరో ఇంటంతటికి అధిపతిగా దేవుడు నియమించి ఉన్నాడు. అలాగా మన శ్రమలను సహన సహనంతో మరి సహించినప్పుడు దేవుడు మన ఉన్నతమైన స్థితికి తీసుకువెళ్తాడు. మూడవదిగా చూసినట్లయితే శ్రమల ద్వారా మనం దేవునికి మరింత దగ్గరవుతామంటండి. మరి కీర్తన ముప్పై నాలుగు పద్నాలుగులో చూసినట్లయితే విరిగిన హృదయము యెహోవాకు సమీపముగా నుండును. విరిగిన హృదయము కలిగిన వారు దేవునికి ఎలా ఉంటారంటండి? సమీపంగా ఉంటారంట. మరి దేవుని సన్నిధిలో మనం కూడా సమీపంగా ఉండేవారిగా ఉండాలి. విరిగిన హృదయం అంటే మరి విరిగి నలిగిన హృదయం దేవునికి ఇష్టమైన బలి అర్పణ అని చెప్పి మనతో మాట్లాడుతున్నాడు. మనం బాధలో ఉన్నప్పుడు దేవుడు మరింత దగ్గరగా ఉంటాడు.
మరి మన శ్రమలు అనుభవించినప్పుడు దేవునితో మరింత దగ్గరగా అవ్వాలి. మరి దావీదు గారు అత్యంత ఎక్కువ కష్టాలు పడ్డారండి. ఆయన రచించిన కీర్తన గ్రంథాలన్నింటినీ చూసినట్లయితే ఆయన ఎన్ని శ్రమలను అనుభవించాడు, ఎన్ని ఇబ్బందులు పడి ఉన్నాడో అట్లన్నిటిని బట్టి మనం మన దావీదు గారిని కీర్తనలు చదివినప్పుడు మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఈ రోజు వరకు కూడా మన కీర్తనలు చదివినప్పుడల్లా మనందరినీ కూడా బలపరుస్తూనే ఉంటాయి. మరి దావీదు లాంటి గొప్ప భక్తుడే ఎన్నో శ్రమలను అనుభవించినప్పటికీ మరి దేవునికి దగ్గరగా ఉన్నాడు, కానీ దూరం అయిపోలేదు. అలాగే మనం కూడా దేవునికి దగ్గరగా ఉండాలి. మనం ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా మరి కీర్తన గ్రంథం ద్వారా దేవుడు మనల్ని బలపరుస్తూనే ఉంటున్నాడు. అలాగే దేవునికి సన్నిహితం కలిగి ఉండేవారిగా జీవించాలి. అదే రీతి నాలుగోది చూసినట్లయితే శ్రమలు ఇతరులను ఆదుకోవటానికి మనల్ని సిద్ధం చేస్తాయంటండి. రెండో కొరింథీయులు ఒకటి నాలుగులో చూసినట్లయితే దేవుడు మన శ్రమలన్నిటిలోనూ మనలను ఆదరించినట్లు మనం ఇతరులను ఆదరించడానికి ఉపయోగపడుతుంది. అంటే మనకు శ్రమ వచ్చినప్పుడు మన శ్రమను మనం పూర్తిగా అనుభవిస్తాం. అనుభవించినప్పుడు ఆ శ్రమ ఎదుటివారి దగ్గరకు వచ్చినప్పుడు ఆ శ్రమ ఎంత కష్టమైనది, ఎంత మరి ఎంత బాధాకరమైనది మనకు తెలుసు కనుక ఇతరులకు మనం ఏం చేస్తాం? ఓదార్పు చెప్తాం, ధైర్యాన్ని ఇస్తామండి. నేడు నీ కన్నీరు రేపు మరి వేరే వారికి ఓదార్పునవుతుంది. మరి పౌలు గారిని చూసినట్లయితే ఆయన కూడా ఎన్నో మరి శ్రమలను అనుభవించి ఉన్నాడు. ఆయన తను అనుభవించినటువన్నిటి కూడా మరి అనేక పాఠాలుగా అంటే బోధలుగా మరి అనేక మందికి నేటి చెప్పడానికి మరి ఆయన మాటలుగా మన అనేక బోధలు మనం చూడొచ్చండి. అలాగే దేవునికి వేరే వారికి అంటే తను అనుభవించినటువంటి శ్రమలను, తను చేసినటువంటి పనులన్నింటిని బట్టి దేవుణ్ణి మరి ఆయన బోధించినప్పుడు అనేక బోధలుగా ఆయన ఇతరులకు ఆదరణ కలిగించే వారిగా మాట్లాడి ఉన్నారు. ఐదవదిగా చూసినట్లయితే శ్రమలు తాత్కాలికం, కానీ అవి దేవుణ్ణి మహిమను శాశ్వతంగా ఉంచుతాయంటండి. ఏం చేస్తాయంటండి? శ్రమలు తాత్కాలికం, కొద్ది కొద్ది రోజులు ఉండొచ్చు, కానీ దేవుని యొక్క ప్రేమ మహిమ ఎలా ఉంటుంది? శాశ్వతంగా ఉంటుంది. రెండో కొరింథీయులు నాలుగు పదిహేనులో చూసినట్లయితే మన తాత్కాలిక బాధలు శాశ్వత మహిమను ఏర్పరుస్తాయని చెప్పి దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. శ్రమలు శాశ్వతం కావు. దేవుడు చిరునవ్వులు మన కోసం ఎంతో గొప్పగా మన కోసం సిద్ధపరుస్తూ ఉంటాడు. అలాంటి గొప్ప మరి దేవాతి దేవుడు మన పక్షాన ఉన్నాడు కనుక మరి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలండి. అవి శ్రమలు వచ్చినాయి అని చెప్పి కుంగిపోవద్దండి. ఈ రోజు నేను శ్రమను అనుభవిస్తున్నామేమో, దాన్ని రేపు దేవుడు అదే శ్రమను నీ చిరునవ్వుగా మార్చబోతున్నాడు అని చెప్పి నమ్మి విశ్వసించండి. ఆరోదిగా చూసినట్లయితే అన్ని శ్రమలు దేవుడు మంచి కొరకే మార్చగలడు. మన దేవాతి దేవుడు ఏ శ్రమ వచ్చినా కూడా దాన్ని మంచిగా మార్చగలుగుతాడంట.
మరి రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిది ఇరవై ఎనిమిదిలో చూసినట్లయితే దేవుడు ప్రేమించే వారి కోసం అన్నిటినీ మేలు కొరకే పనిచేస్తుందంట. మనల్ని ప్రేమిస్తున్నాడు కనుక అన్నీ కూడా మన మేలు కోసమే దేవుడు చేస్తాడంట. శ్రమలు చెడు కాదండి, దేవుడు వాటి వైపు మెరుగైనది మార్గాన్ని ఏర్పాటు చేస్తున్నాడని చెప్పి ఇప్పుడు శ్రమ పడుతున్నాం అనే దాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. మన మన యేసయ్య చూసినట్లయితే సిలువలో ఆయన శ్రమలను భరించి ఎన్నో కష్టాలను అనుభవించి మన కోసం మౌనంగా ఉన్నట్టు దేవాతి దేవుడు ఆనాడు మౌనంగా ఉండి శ్రమను భరించబట్టి ఈరోజు మనకేమవుతుందండి, రక్షణ వచ్చింది. ప్రపంచం అంతటికి కూడా దేవుడు రక్షణనిచ్చి ఉన్నాడు. అలాంటి దేవాతి దేవునికి మనకు తోడుగా ఉన్నాడు, మన కొరకు మౌనంగా ఉన్నాడు. ఆయన ఎన్నో శ్రమలు, నిందలు, అవమానాలు సహితం ఆయన శరీరము మరి నాగలసలబడి దున్నబడింది. ఆయన చేతులు కాళ్ళు మేకులతో గుచ్చబడే ఎంత హింసించినప్పటికీ మౌనంగా ఉండబట్టే ప్రపంచమంతటికి రక్షణ ఈరోజు వచ్చి ఉన్నదండి. అదే రీతికి మన శ్రమలు వచ్చినాయి అని చెప్పి ప్రతి దాని గురించి మనం బాధపడక మనం ఏం చేయాలండి, విశ్వాసాన్ని బలపరుచుకోవాలి, మన మనం సరిదిద్దుకోవాలి, మన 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 ఇతరులకు కోసం మరి ఓదార్చే వారిగా దేవుడు సిద్ధపరుస్తాడని నమ్మాలి. మరి అదే రీతిగా దేవుడు ఆశీర్వాదాలను సిద్ధం చేస్తున్నాడని చెప్పి నమ్మాలండి. మనకు శ్రమలు వస్తున్నాయంటే శాశ్వత మహిమను మన తండ్రి మన కొరకు సిద్ధపరుస్తున్నాడని నమ్మాలి. దాన్ని బట్టి మనందరం కూడా శ్రమలు వచ్చినాయని కుంగిపోక దేవుడు శ్రమలన్నింటినీ కూడా మనల్ని హెచ్చించడానికే కానీ మనల్ని తగ్గించడానికి కాదు, మన మేలు కొరకే కానీ మన కీడు కొరకు కాదని చెప్పి మనందరము కూడా నమ్మి విశ్వసించి దేవుణ్ణి మరింత బలమైన అనుభవం కలిగి, లోతైన అనుభవం కలిగి ఆయన మహింపరిచే వారిగా, ప్రార్థన యోధులుగా, ప్రార్థనా పరులుగా మనందరినీ సిద్ధపరచాలని చెప్పి ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. మరి నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడవు నాయన. ఈరోజు మీరు మాతో మాట్లాడి ఉన్నారయ్యా. శ్రమలను నేను ఎందుకు అనుమతిస్తానని చెప్పి మీరు మాతో మాట్లాడి ఉన్నారయ్యా. శ్రమలు విశ్వాసాన్ని బలపరచడానికి మీరు మా జీవితాల్లో శ్రమలు ఇస్తారని మాట్లాడుచున్నావయ్యా. శ్రమల్లో సహనం కొరకు నా తండ్రి మా యొక్క స్వభావాన్ని మేము తయారు చేసుకోవడం కోసం మీరు మాకు శ్రమలను అనుభవిస్తున్న తండ్రి అనుమతిస్తారని మాతో మాట్లాడి ఉన్నారయ్యా. నా తండ్రి శ్రమ ద్వారా మా తండ్రి నీకు మరింత దగ్గరగా ఉండే కృపను మాకు దయచేయండి నాయన. శ్రమ ద్వారా ఇతరులను ఆదుకొని ఓదార్పు చెప్పేవారిగా మమ్మల్ని సిద్ధపరచండి నాయన. శ్రమ తాత్కాలికమే కానీ ప్రభా నీ మహిమ శాశ్వతమని మీరు మాతో మాట్లాడి ఉన్నారయ్యా. శ్రమ వచ్చిందంటే అది మా మంచి కొరకే కానీ నా తండ్రి ఏది మా కీడు మా దరి చేరదని మీరు మాతో మాట్లాడి ఉన్నారు నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకోండి. నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యోబు గారిని బట్టి నా తండ్రి నీ యొక్క సన్నిధిలో విశ్వాసాన్ని బలపరుచుకుంటూ మాకు నేర్పించి ఉన్నావు. యోసేపు లాంటి సహనాన్ని మీరు మాకు నేర్పించి ఉన్నందుకు నీకు వందనాలు స్తోత్రములు నాయన.
దావీదు నాయన ఎన్ని కష్టములు వచ్చినా నీతో సమీపంగా ఉన్నాడయ్యా, నీకు దగ్గరగా ఉండటం మాకు నేర్పించావు దావీదు గారి ద్వారా నా తండ్రి. పౌలు గారు ఈ లోకంలో అనుభవించినటువంటి శ్రమలన్నీ ఇతరులకు బోధగా నా తండ్రి ఉండే విధంగా నా తండ్రి పౌలు గారి ద్వారా నా తండ్రి మా శ్రమలను ఇతరులకు బోధించే వారిగా, వారిని ఓదార్చే వారిగా ఉంటాయని మీరు మాతో మాట్లాడి ఉన్న దేవాతి దేవుడు ప్రభా. నాయన శ్రమ కొద్ది కాలమే కాదు నాయన, నీవిచ్చే ప్రేమ శాశ్వత కాలం ఉంటుందని మాట్లాడి ఉన్నావయ్యా. ఈరోజు మా ప్రియ బిడ్డలందరూ కూడా వారి జీవితంలో ఏ శ్రమ ఇచ్చి బాధపడుచున్నారో ఆ శ్రమలంతటినీ కూడా నాయన మీరు తీసివేస్తారని, వారి పక్షాన మేలు చేస్తారని, ఆశీర్వదిస్తారని మేము నమ్ముచున్నామయ్యా. నీ యొక్క మహిమ శాశ్వత కాలము మా తండ్రి మా మీద ఉండులాగున మీరు మాకు సహాయం దయచేయండి నా తండ్రి. నాయన ఈరోజు నీ సన్నిధిలో నా తండ్రి ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డల యొక్క శ్రమల నుంచి విడుదల దయచేసి నా తండ్రి ఆశీర్వాదాల చేత మేలుల చేత నింపబడే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించండి. ఈ రోజంతా నీ కృపా క్షేమములు, సమృద్ధిని, ఆరోగ్యమును, ఆయుష్ను అనుగ్రహించి ప్రతి ఒక్క పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకలు మీరు తోడుగా ఉండండి ప్రభా. ఈ యొక్క తండ్రి మాకు నేర్పించినటువంటి ప్రభా ఈ యొక్క ఆరు అంశాలు కూడా నీ